Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారంటే. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. సో దయచేసి మీరు ఎక్కడైనా చూస్తే ఇమ్మీడియట్గా నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలానే ఫ్రెండ్స్, చాలామంది ఈ స్టోరీ స్టార్టింగ్ పాయింట్ పార్ట్స్ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాను. డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ మొత్తం కూడా లింక్ ఇచ్చానండి. ఒక్కసారి దాన్ని చెక్ చేసుకున్నారంటే మీకు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పుడు జరుగుతున్న ఎపిసోడ్ వరకు కూడా అన్ని ఎపిసోడ్స్ ఉన్నాయండి. చాలామంది మిడిల్ నుంచి చదువుతున్నానని స్టోరీని స్కిప్ చేస్తున్నారు. అలా చేస్తే మీరు ఒక మంచి స్టోరీని మిస్ అవుతారు. సో ప్లీజ్ ఎక్కడా స్కిప్ అవ్వద్దండి. అలానే మిస్ అయిన వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 16, 17వ భాగాలు. సంజయ్ పైకి వెళ్ళగానే, మీ బావకి నువ్వు చేసిన కాఫీ చాలా నచ్చిందట రాధి అంది రమ. సిగ్గుపడుతూ తలోంచుకుని అందరికీ టీ చేశానత్తయ్యా అంది. అలాగా, అయితే పని మనిషికిచ్చి పంపించమ్మా, వాళ్ళు టీ కోసం అదే పనిగా కిందకి రారు అనడంతో, పని మనిషితో ఎందుకులే అత్తయ్యా, నేనే వెళ్ళి ఇచ్చిరానా? ఆమె బుగ్గ గిల్లుతూ, సరే నీ ఇష్టం, దానికి నన్నడగాల్సిన అవసరం లేదు, ముందైతే నన్ను టేస్ట్ చేయనివ్వు అంటూ తనొక కప్ తీసుకుని తాగి, కృష్ణ చెప్పింది నిజమే రాధి, టీ అద్భుతంగా ఉందని వెళ్ళిపోయింది రమ. కానీ వీళ్ళ రూమ్స్ ఎక్కడున్నాయో నాకు తెలియదే అనుకుంటూ అక్కడే ఉన్న పని మనిషిని అందరి రూమ్స్ ఎక్కడ ఉంటాయి, టీ ఇవ్వాలి అని అడిగింది. పైన కుడివైపు ఉన్న రూమ్స్ అన్నీ సంజయ్ బాబు వాడుకుంటాడమ్మా, ఎడమవైపు ఉన్న వాటిల్లోనే అందరూ ఉంటారని చెప్పింది పని మనిషి. అలాగా అంటూ చిన్న నవ్వు నవ్వి పైకి వెళ్ళి రూమ్ డోర్ కొట్టగానే ఎంతకీ ఎవ్వరూ ఓపెన్ చేయకపోవడంతో మెల్లిగా డోర్ ఓపెన్ చేసిన రాధికకి బెడ్ మీద అడ్డంగా నిద్రపోతున్న గౌతమి కనిపించింది. ఈ అమ్మాయి అత్తయ్య వాళ్ళ మేనకోడలు కదా అనుకుంటూ ఏవండి ఏవండి అంటూ నెమ్మదిగా తట్టి లేపింది. ఎవరు అంటూ మత్తుగా కళ్ళు తెరిచిన గౌతమి ఎదురుగా రాధికని చూసి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. నమస్కారమండి, మీకోసం టీ తెచ్చాను. అయితే మాత్రం ఇంత పొద్దున్నే రావాలా అని ఆవలిస్తుంటే, అంటే ఇందాక అందరూ లేచారు కదా అని తీసుకొచ్చాను. ఎక్కడ లేచాను, అత్తయ్యే లేపేసింది. అలాగా, సరేనండి మీరు పడుకోండి, క్షమించండి అని వెళ్ళిపోతుంటే, ఆగు ఎటు వచ్చావుగా, టీ ఇచ్చి వెళ్ళు అనడంతో తలూపుతూ కప్పిచ్చి మరోసారి క్షమించమని, ఇంకెప్పుడు మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టనని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఈ పిల్ల నాకంటే పల్లెటూరు మొద్దులా ఉంది అనుకుంది గౌతమి. పక్కనే ఉన్న రూమ్కి వెళ్ళి డోర్ కొట్టాలా వద్దా అంటూ సందిగ్ధంలో డోర్ ఓపెన్ చేయబోయే టైంకి అటు నుండి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చాడు సాకేత్. అతన్ని చూసి కంగారు పడుతూ మీకోసం టీ తీసుకొచ్చానండి అంటూ వణికే గొంతుతో చెప్పింది. హే కూల్ కూల్, ఎందుకంత కంగారు పడుతున్నావు అన్నాడు సాకేత్. అంటే ఇందాక ఆవిడ గదిలోకి వెళ్తే కోప్పడ్డారు, మీరు కూడా నిద్రపోతున్నారేమోనని అంటూ షివరవుతూ చెప్తుంటే తన చేతిలో ఉన్న ట్రే మొత్తం తీసుకుని ఇలరా అంటూ తన రూంలోకి వెళ్లడంతో తన వెనకే వెళ్ళింది రాధిక. ట్రే పక్కన పెట్టి వాటర్ బాటిల్ ముందుంచి ముందు వాటర్ తాగి రిలాక్స్ అవ్వమన్నాడు. ఆ బాటిల్ కంప్లీట్ చేయగానే ఇప్పుడు ఓకేనా హా అంటూ తలూపింది. చూడు, ఇక్కడ నిన్నెవరూ ఏమీ అనరు, ఎందుకంత భయపడుతున్నావు? నాకు కొత్త వాళ్ళతో పెద్దగా మాట్లాడే అలవాటు లేదండి, అందుకే కాస్త కంగారుగా ఉంది. ఈ కాలంలో ఆడవాళ్ళు అంతరిక్షంలోకి వెళ్తున్నారు, పరాయి వాళ్ళని చూసి భయపడిపోతే ఎలా అన్నాడు సాకేత్. సన్నగా నవ్వుతుంటే నీ స్మైల్ చాలా బాగుంది, ఇంకొంచెం నవ్వితే ఇంకా అందంగా ఉంటావన్నాడు. తనతో ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్న అతని ప్రవర్తనకి విస్తుపోయి చూసింది రాధిక. నేను నీకు కాంప్లిమెంట్ ఇచ్చాను, thanks చెప్పవా నాకు అని అడిగాడు సాకేత్. Thanks అండి అంటే నీకేమైనా నత్తుందా? ఆహా అంటూ తల అడ్డంగా ఊపింది. మరెందుకు ఇలా నత్తి నత్తిగా మాట్లాడుతున్నావు? అంటే చెప్పాను కదండి, నాకు కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే కాస్త భయం. చూడు, నువ్వు నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండొచ్చు, నీకే ప్రాబ్లం వచ్చినా నీకేమైనా కావాల్సి వచ్చినా మొఖమాట పడకుండా నన్ను అడుగు, నేనేదైనా చేసిస్తానన్నాడు. దాంతో సరేనంది. అండి ఏంటి, మా అమ్మ నీకు అత్తయ్య అయితే నేనేమవుతాను? చిన్నబావ అవుతారు. Then అలాగే పిలువు అంటే సరేననింది నవ్వుతూ. That's good, ఇప్పుడు లైన్లోకి వచ్చావు అని టీ సిప్ చేసి హా టీ చాలా బాగుంది అన్నాడు. నవ్వుతూ చూస్తుంటే అన్నిటికీ భయపడుతూ ఉంటే లైఫ్ మొత్తం భయపడుతూనే ఉండాలి రాధిక, కాబట్టి ముందు ఆ భయాన్ని పక్కన పెట్టు అని నవ్వాడు. సరేనంటూ తలూపి ట్రే తీసుకుని వెళ్ళిపోతుంటే విలేజ్ ఇన్నోసెంట్ గర్ల్ మా గౌ కంటే అమాయకురాల్లా ఉంది అనుకుని టేస్టీ టీతో డే స్టార్ట్ చేశాడు సాకేత్. పక్కనే ఉన్న సవిత రూంలోకి వెళ్ళేసరికి అప్పుడే నిద్రలేచిన సవిత, ఏయ్ నువ్వు నా రూంలోకి వచ్చావేంటి అని గట్టిగా అరిచేసింది. కంగారుగా అంటే మీకు టీ ఇద్దామని. అయితే మాత్రం వచ్చేటప్పుడు డోర్ కొట్టాలని సెన్స్ లేదా నీకు అని కోపంగా అంది సవిత. క్షమించండి కంగారులో. చూడు, పొద్దు పొద్దున్నే నీ మొహం నాకు చూపించకు, నాకు అసలు నీలాంటి వాళ్ళని చూస్తే పరమ చిరాకు అనగానే ఆ మాట మనసులో ముళ్ళుగా దిగబడితే సరేనంటూ తలూపి ట్రే ముందుకు పెట్టింది.
చేతి పైనుండి కింద వరకు ఉన్న ఎర్రటి మట్టి గాజుల్ని చూస్తూ వికారంగా ముఖం పెట్టి, నీ జిడ్డు ముఖమే చూపించొద్దంటే నీ చేత్తో టీ కూడానా? ఇంకోసారి నా రూంలోకి వచ్చావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, ముందు పోయి ఇక్కడి నుండి అని కర్కశంగా చెప్పగానే కాస్త గట్టిగానే మాట్లాడితేనే బెదిరిపోయే రాధిక ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు చిమ్మడంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ట్రేతో కిందకొచ్చిన రాధికని చూసి, ఏంటే అందరికీ ఇచ్చావా? ఆ ఇచ్చానత్తయ్య. మొహమేంటే ఎలా ఉంది? ఎవరైనా ఏమైనా అన్నారా? అబ్బే అలాంటిదేం లేదు. నిజం చెప్పు, సవితకి కాస్త కోపం ఎక్కువ, అదేమైనా అందా? అలాంటిదేం లేదత్తయ్యా. మరి ఒక కప్పేంటి అలానే ఉంది? అంటే తను బాత్రూంలో ఉంది. అలాగా, నేనింకా దాని నోరు అసలే సరిగ్గా ఉండదు, ఏమందో ఏమో అనుకున్నాను అని రమ అంటే నవ్వి ఊరుకుంది రాధిక. చూడమ్మా, ఈ ఇంట్లో నిన్నెవరూ ఏమీ అనరు. కాకపోతే నా కూతురికి మాత్రం నోటి దురుసు ఎక్కువ. చిన్నపిల్ల కదా అని మీ మామయ్య, తర్వాత వాళ్ళ అన్నయ్య గారాబం చేశారు. పేరుకు నీకంటే పెద్దదైనా నీలో సగం ఓర్పు కూడా దానికి లేదు. పొరపాటున అదేమైనా అన్నా పెద్దగా పట్టించుకోకు, నాకు చెప్పు, దాని సంగతి నేను చూస్తానని నవ్వుతూ చెప్పింది రమ. నవ్వి సరే అత్తయ్యా అంది రాధిక. మీ అత్తయ్య దగ్గర నీకు ముఖమాటమేంటే? అందరి దగ్గర ఉన్నట్టు రమ దగ్గర ఉండకు. రమ నిన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా చూసుకుంటూంది అంటూ వచ్చింది ముసలమ్మ. నిజం చెప్పావు పెద్దమ్మ అంటూ ఇద్దరితో మాట్లాడుతుంటే బ్రేక్ఫాస్ట్ టైం అవ్వడంతో ఒక్కొక్కరుగా రెడీ అయి కిందకొస్తున్నారు అందరూ. అమ్మా టైం అవుతుంది, ఈరోజు స్పెషల్ క్లాస్ ఉంది, నాకు త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టు. అవును మమ్మీ, నేను కూడా తొందరగా వెళ్ళాలంటూ సాకేత్ కూడా డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. గౌతమి, నువ్వు వెళ్ళి మీ పెద్ద బావను కూడా పిలుచుకురా అని చెప్పి, పెద్దమ్మ మీరు కూడా కూర్చోండి, ఇప్పటికే లేట్ అయిందంటూ ముసలమ్మని రాధికకి కూడా కలిపి వడ్డించబోయింది రమ. అప్పటికే పని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయమని చెప్పడంతో వేడివేడిగా ఇడ్లీ సాంబార్ రెడీగా ఉంది. సవిత పక్కన కూర్చోబోతుంటే, ఈ మొద్దు మొహం నా పక్కన కూర్చుందేంటి, దీన్ని చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది అంటూ ముఖమంతా వెగటుగా పెట్టుకుంది సవిత. కూర్చోబోతూ సవితను చూసిన రాధిక ఆమె కళ్ళల్లోని కోపానికి లేచి నిలబడి, నేను తర్వాత తింటానులే అత్తయ్య, ముందు మీరు కానివ్వండి అని నెమ్మదిగా చెప్పింది. అదేంటే తర్వాత తింటమేంటి, అందరితో పాటు ముందు మీది కూడా అవనివ్వు. పోనీలే మమ్మీ, తను ముఖమాట పడుతున్నట్టుంది, నాకు టైం అవుతుంది, తొందరగా పెట్టు అని సవిత అనడంతో సరేలే అంటూ అందరికీ వడ్డిస్తుంది రమ. రాధి, లోపల కారపొడి నెయ్యి తీసుకురా, మీ పెద్దబావ కదంటే చాలా ఇష్టం అనడంతో సరేనని నవ్వుతూ రాధిక కిచెన్లోకి వెళ్ళడం. అప్పుడే సంజయ్ కిందకు వచ్చి రెగ్యులర్గా తను కూర్చునే చైర్లో కూర్చోవడం జరిగింది.
ఈరోజు ఏం చేసావు మమ్మీ? ఇడ్లీ సాంబార్ అన్నయ్యా అని సవిత అంటే, సాంబారా అంటూ ముఖం వికారంగా పెట్టాడు సంజయ్. నవ్వుతూ నీకోసం నెయ్యి కారప్పొడి కూడా ఉందిలే అనగానే thank you mummy. Sanjay గొంతుకు డోర్ దాకా వచ్చింది కాస్త ఆగిపోయింది అక్కడే రాధిక. రాధి త్వరగా రామ్మా అనడంతో తప్పక వస్తున్నానత్తయ్య అని కంగారు పడుతూనే అడుగులో అడుగేసుకుంటూ ఇదిగో అత్తయ్య అని కారప్పొడిని టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతుంటే, నా చేయి బాలేదు బావకి వెయ్యమ్మా అనడంతో తలొంచుకొని బోరకంట అతన్ని చూస్తుంది. అసహనంగా ప్లేట్లో వేళ్లు కలుపుతున్న సంజయ్కి షివరవుతూ కారపొడిలో నెయ్యి వేస్తున్న రాధిక చేతిని చూసి చిరాగ్గా అనిపిస్తుంది అతనికి. చిరాకు అనే కంటే ఎరుపు పచ్చ రంగులు నిండుగా ఉన్న గాజుల్ని బొటనివేలిపైనున్న పుట్టుమచ్చని చూస్తుంటే అమ్మవారిలా వికారంగా అనిపిస్తుంది సంజయ్కి. గబగబా రెండు ఇడ్లీలు తిని తలెత్తకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే వెనుక సైడ్ నుండి కూడా చూపు తిప్పుకోలేని అతని ఆహార్యానికి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది రాధిక. అత్తయ్య మళ్ళీ టీ చేస్తున్నావేంటి, ఎవరికోసం? సంజయ్కి. టిఫిన్ చేశాక మసాలా టీ తాగడం వాడికి అలవాటు, అందుకే చేస్తున్నా. ఓహో అయితే మసాలా టీ తాగుతాడా బావా అనుకుంటుంటే, రాధి ఏంటత్తయ్య నేను మెట్లెక్కలేను, నువ్వెళ్ళి ఇచ్చొస్తావా? నేనా అంటూ కళ్ళు తేలేసింది. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి రాధి, ఎవరి పనుల్లో వాళ్ళున్నారు, అందుకే తీసుకెళ్ళమ్మా అనడంతో సరేనని టీ కప్ తీసుకుని అదురుతున్న గుండెలతో బెదిరి బెదిరిగా సంజయ్ గదిలోకి వెళ్ళింది రాధిక. ఉదయం సవిత మాటలు గుర్తొచ్చి నెమ్మదిగా డోర్ మీద నాక్ చేయగానే ఇంకో 4 రోజుల్లో ఉన్న తన ప్రయాణం గురించి, సరయు గురించి రాధికను ఎలా వదిలించుకోవాలో అర్థం కాక మైండ్ అంతా చిందరవందరగా ఉంటే వీటన్నిటినీ పరిష్కారాన్ని వెతుకుతూ బాల్కనీలో నిలబడిన సంజయ్ డోర్ నాక్కి వచ్చింది వాళ్ళ అమ్మేననుకుని ఓపెన్ చేసే ఉంది అనడంతో గుండెని అరచేత్తో పట్టుకుని మొట్టమొదటిసారిగా తన భర్త గదిలోకి అడుగుపెట్టింది రాధిక.